నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ధైర్యంగా వాటిని అధిగమిస్తారు. విందు వినోదాలు ఉంటుంటాయి. మానసికమైనటువంటి సంఘర్షణ నుండి బయటపడగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఆదాయ మార్గాలు కలిసి వస్తుంటాయి. అలాగే ఆరోగ్యంగా కూడా మంచిగా ఉంటారు. ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేసేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శివపార్వతులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు దైవ చింతనతో కూడినటువంటి వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. వ్యాపారంలో సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టవలసిన అవసరాలు ఉంటాయి. ఇందులో కాలయాపనతో కూడినటువంటి సమస్యలు కూడా ఉండబోతున్నాయి. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చేపడుతూ ఉండాలి. ఆర్థిక విషయాలు బలపడుతుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి కార్తవీర్యార్జున స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఆర్థిక విషయాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. రాజకీయ కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వారు ఈరోజు వ్యాపార కార్యక్రమాల గురించి కొన్ని సమీక్షలు చేస్తుంటారు.
ఇతరులతో ఉన్నటువంటి ఒప్పందాలు, ఇబ్బందులను కూడా ఈ విషయంలో చర్చించే అవకాశాలు ఉంటాయి. వివిధ రూపాల్లో ఆర్థిక, రాజకీయపరమైనటువంటి సానుకూలతలు పొందుతుంటారు. విందు వినోదాలు ఉంటాయి. వివాహాది శుభ కార్యక్రమాల కోసం ప్రయత్నాలను, ప్రణాళికలను సిద్ధం చేసుకునేందుకు మంచి సమయం కోసం ఎదురు చూస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు ఆర్థిక, సామాజిక కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. రాజకీయపరమైనటువంటి అవకాశాలు కలిసి వస్తుంటాయి. ప్రతి విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఒత్తిడి చోటు చేసుకోకుండా ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజశ్యామల అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాజమాతంగి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో రావలసిన బాకీలు పూర్తిగా అందుకోలేకపోతారు. ఇతరుల యొక్క సహకారం చేత సమస్యల నుండి బయటపడేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగపరంగా సంతృప్తి ఉంటుంది. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామివారి స్తోత్రపారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఇతరులకు మీ వంతు సహాయ సహకారాలు అందించగలుగుతారు. ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి శరణాగతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఆర్థిక స్థితిగతుల విషయంలో కొంత మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో నిక్కచ్చిగా వ్యవహరిస్తూ ఉంటారు. కోపతాపాలను, ఆవేశాలను అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఆలోచించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం అధికంగా చేస్తూ ఉండాలి.
కుంభరాశి వారు సమస్యల నుండి బయటపడేందుకు అన్ని రకాల అవకాశాలను ఆలోచిస్తూ ఉంటారు. చికాకుతో కూడినటువంటి అసహనాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామి యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేయండి. మీనరాశి వారు అప్పుల భారాలను తగ్గించుకుంటూ ఉంటారు. ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతుంటాయి. ప్రయాణాల్లో లాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.